ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు. ఎక్కడికైనా మీ వెంట నేనుంటాను. ఎవరినైనా ఇబ్బందులు పెడితే గ్రామాలకు వచ్చి మీకు అండగా నిలబడతా. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు అమలు చేసేంత వరకు వివోఏలు ఉద్యమించాలని ఎమ్మెల్సీ తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత పిలుపునిచ్చారు. ఇచ్చిన హామీ ప్రకారం ఇరవై ఆరు వేల వేతనం పెంచే వరకు పోరాడాలని అన్నారు. అవసరమైతే పని బంద్ పెడదాం, మంత్రులు ఎమ్మెల్యేలను గ్రామీణ ప్రాంతాల సంఘాల మహిళలు ప్రశ్నిస్తారని అన్నారు. గురువారం హైదరాబాద్ ఇందిరా పార్కు వద్ద వివోఏల ధర్నాలో పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రేవంత్ రెడ్డి తప్పిదారి ముఖ్యమంత్రి అయ్యాడు అని జై తెలంగాణ కాదు జై సోనియమ్మ అని మాత్రమే జపిస్తారని ఎద్దేవా చేశారు. ఈ రోజు రాష్ట్రంలో ఇరవై వేల కోట్ల అరవై నాలుగు లక్షల మంది ఆడపడుచులకు అందించడం వివోఏలతోటే జరిగిందని అన్నారు. తద్వారా గ్రామీణ ప్రాంత మహిళల జీవన అభ్యున్నతికి ఎంతగానో దోహదపడేందుకు వివోఏలు అని విషయాన్ని గుర్తు చేశారు. పదిహేడు లక్షల ఆరు వందల మంది వివోఏలు, అరవై నాలుగు లక్షల మంది సెల్ఫ్ హెల్ప్ గ్రూపు మహిళలకు నిత్యం అందుబాటులో సేవ చేస్తున్నారని, వారికి యూనిఫామ్ ఇవ్వకపోవడం పట్ల తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వివోఏల సంఘం రాష్ట్ర అధ్యక్షురాలు మరిపెల్లి మాధవి, ప్రధాన కార్యదర్శి కల్లూరి తిరుపతి, కోశాధికారి Edula Narasimha, working president M D Mohinuddin, Sharada Shetty, Manjula, Anuradha, Rajyalakshmi తదితరులు పాల్గొన్నారు.
తప్పిదారాన్ని ఇప్పుడు ముఖ్యమంత్రి అయింది. ఇప్పుడు ఆయన పరిస్థితి ఏంటంటే చేసిన మర్చిపోయింది. ఎందుకంటే ఇప్పుడు ఆయనకు ఒకటే గుర్తున్నది, ఏమున్నా ఢిల్లీలో సోనియమ్మ తప్పితే ఇంకోటి గుర్తురాదు. ఆయన జై తెలంగాణ అన్నాడు, జై సోనియమ్మ అంటాడు తప్పితే ఇంకోటి అన్నాడు. నేను కోరేది ఒకటే, రేవంత్ రెడ్డి గారిని, కాంగ్రెస్ పార్టీని, ఇవాళ సోనియమ్మలు కాదు, ఇంతమంది తెలంగాణ తల్లులు ఇక్కడ వచ్చి హైదరాబాద్ నడిబొడ్డులో ధర్నా చేస్తున్నారు. ఫస్ట్ వీళ్ళని చూడండి. ఎనిమిది వేలు ఉన్నటువంటి విఓఏల జీతం ఇరవై ఆరు వేలు చేయాల్సిందే. చేసేంత వరకు తెలంగాణ జాగృతి మీ వెంట నడుస్తుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఎందుకోసం చేయాలి ఇరవై ఆరు వేలు? ఏం పని చేస్తారు విఓఏలు? అట్లా అడిగేటోళ్ళు కూడా ఉంటారు. కానీ మీకెంత పని అవుతుందన్నది కొంత ప్రజలకు కూడా తెలియాలి. దాదాపు అరవై నాలుగు లక్షల మంది తెలంగాణ ఆడబిడ్డలు ఇవాళ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లో ఉంటే ఆ అరవై నాలుగు లక్షల మంది ఆడబిడ్డలకు మా వివోఏ అక్క చెల్లెలు పదహ పదిహేడు వేల ఆరు వందల మంది ఉన్నారు. వీళ్ళు వీళ్ళందరూ కలిసి ప్రతి ఒక్క పని వాళ్ళ కోసం చేసి పెడతారు. ఆ గ్రూపులు కట్టుడు దగ్గర నుంచి మొదలు పెడితే బ్యాంకు తర్వాత ఐదు వేలు అయింది. ఆనాడు ఉన్నటువంటి కేసీఆర్ గారి ప్రభుత్వం పిఆర్సీని ఐకేపీకి కూడా అప్లై చేయాలని అనుకోవడంతో ఐదు వేల తొమ్మిది వందలు అయింది.
ఆ తర్వాత ఐదు వేల తొమ్మిది వందలు ఉంటే నేను, రూప్ సింగ్ అన్న, మాధవి గారు అందరం కలిసిపోయి పెద్ద సార్ని అడిగితే ఐదు వేల నుంచి ఎనిమిది వేలకు వచ్చింది. అది ఇక అక్కడికి ఎనిమిది వేలకు వచ్చిందంటే అక్కడనే అయిపోయింది, అక్కడి నుంచి పెరిగే పరిస్థితి లేదు. అంటే ఆనాడు ఐకేపీ వివోఏలకు సంబంధించి ప్రతి నిత్యం మనం ఎప్పుడు అడిగితే అప్పుడు జీతం పెరుగుకుంటూ పోయింది. ఇంత ధర్నా చేయాల్సిన అవసరం రాలే, ఇంత లొల్లి పెట్టాల్సిన అవసరం రాలే. మీ తరఫున మేము నిలబడి ప్రభుత్వం వల్ల మాట్లాడి చేసుకోగలిగినాం. ఇక మనది ఎనిమిది వేలు ఉంది కదా అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఎన్నికలలో ఏం చెప్పింది మనకు? ఇరవై ఆరు వేలు ఇస్తామని చెప్పింది. అంటే నిజానికి ఏంటంటే పాపము కాంగ్రెస్ వాళ్ళు అధికారం లోన్ వస్తే వచ్చిందని చెప్పేదాకా కూడా చెయ్యని పని లేదు. మొన్నటికి మొన్న ఈ ప్రభుత్వంలో ఇరవై వేల కోట్ల రుణాలు అరవై నాలుగు లక్షల మంది ఆడబిడ్డలకు ఇచ్చుకోగలిగినామంటే అది కేవలం మీ వల్ల సాధ్యమైందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇరవై వేల కోట్లు తెలంగాణ ఆడబిడ్డల చేతులలో ఉంటే ఏమవుతుంది? చదువుకు వాడుకుంటారు పిల్లలకు, ఏదో చిన్న వ్యాపారం చేసుకుంటారు, గ్రామంలో ఒక రెండు రూపాయలు ప్రజల చేతులలో ఆడుతుంది. ఇలా ప్రజల చేతులలో రెండు రూపాయలు ఆడుతున్నారంటే దానికి కారణం ఎవరు? ఇక్కడ కూర్చున్న వివోఏలే దానికి కారణం. కాబట్టే మనమేదో అడుక్కునే అవసరం లేదు, చెయ్యి కింద పెట్టి దానం చేయమని అడిగే అవసరం లేదు. బరాబర్ పని చేస్తున్నాం, చేస్తున్నటువంటి పనికి జీతం కావాల్సిందే అని గలమెత్తి పిడికిలెత్తి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. మా వివోఏ అక్క చెల్లెలందరికీ నేను ఒకటే మాట చెప్తున్నా, ఏదో భయం భయంగా ఏది ఉద్యమం అంటే అవసరమైతే మేము పని బంద్ పెడతాం, ఏం చేస్తారో చేయమని అడుగుదాం. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే అరవై నాలుగు లక్షల మంది ఆడబిడ్డలు, వాళ్లకు మీరు లేకపోతే, మీరు అనుసంధానం చేయకపోతే నడుస్తుందా ప్రభుత్వం? ఊకుంటారా ఆడవాళ్ళు? ఏ ఊర్లకు పోతే ఆ ఊర్లో ఎమ్మెల్యేలు తిరగనియరు, మంత్రులను తిరగనియరు. అందుకనే వివో అక్క చెల్లెలు మీ శక్తిని తక్కువ అంచనా వేయద్దు. మొన్న నేను మా మాధవికి చెప్పిన, నేను పెద్ద వేరే పని చేసుడు అవసరం లేదమ్మా, మీ వివోఏలకు చెప్తే సూది ఇచ్చినట్టే. ఏమవుతుందంటే సూది ఒకటే దగ్గర ఇస్తాం, కానీ శరీరం అంతా వాక్తుంది. ఈ ఒక్క మీటింగ్లో రేవంత్ రెడ్డి గారి సంగతి బట్టబయలు చేస్తే తెలంగాణ అంతా కూడా వాకేటట్టు మీరు చెప్తారని నాకు తెలుసు. నేను అందుకే మిమ్మల్ని కోరేది, మనం పని చేస్తున్నాం, చేస్తున్న పనికి మాత్రమే సరైన వేతనం, గౌరవ వేతనం అడుగుతున్నాం. ఇందులో ఏం తప్పు లేదు. ఇంకొక మాట కూడా మీరు గమనించుకోవాలి, ఇంత పని చేస్తున్నాం మరి మనకెందుకు యూనిఫామ్ లేదు అని అడుగుతా ఉన్నాను నేను. మనకి ఇవ్వాల్సిందే అనే డిమాండ్ మీరు కూడా అందులో పెట్టిండ్రు, నేను కూడా దానికోసం తప్పకుండా చేయాల్సిందే అని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా.
ఎంత పని చేసినా యూనిఫామ్ ఉంటే ఆ కదర్ వేరే ఉంటుంది, ఎక్కడికి పోయినా కూడా గుర్తుపడతారు, మాట్లాడతారు. సో మనం కోరుకునేది ఒకటే, తెలంగాణ ఆడబిడ్డలం ఆత్మగౌరవం, చేసినటువంటి పనికి సరైనటువంటి వేతనం, ఈ రెండు రావాలనే ఇక్కడ కొట్లాడుతూ ఉన్నాం, పనిచేస్తూ ఉన్నాం. మీ అందరినీ కూడా నేను కోరేది ఒకటే, మీకు చేతనైన కాడికి మీరు కొట్లాడండి. ఇవాళ హైదరాబాద్లో కూర్చున్నాం, అవసరం అంటే ఒక నెల రోజులు ప్రణాళిక తీసుకుంటారా, రెండు నెలలు తీసుకుంటారా, జిల్లా కేంద్రాలలో కూర్చుందామా, మండల కేంద్రాలలో కూర్చుందామా, ఏం చేద్దాం మీరు ఆలోచన చేయండి. మీరు చేసే ఆలోచనలకు ఖచ్చితంగా నా మద్దతు ఉంటుంది. ఒకవేళ ఏ చిన్న ఇబ్బంది మీకు వచ్చినా, ఏ చిన్న విషయంలో ప్రభుత్వం మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా నేను హెచ్చరిక చేస్తా ఉన్నాను ప్రభుత్వానికి, ఇక్కడ ఉన్న విఏఓలను ఎవరు ఇబ్బంది పెట్టినా ఆ ఇబ్బంది పెట్టిన గ్రామానికి, ఆ గల్లీకి వచ్చి నేనే అక్కడ కూర్చుంటా, మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే బరాబర్ ఈ గవర్నమెంట్ మీకు మాట ఇచ్చింది, మీకు వాగ్దానం చేసింది, ఎన్నికలలో ఇరవై ఆరు వేలు ఇస్తామని వాగ్దానం చేసింది. ఆ చేసిన వాగ్దానాన్ని నిలబెట్టుకోమని మాత్రమే మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఇంకొక మాట కూడా మీరు చెప్పాలి, మీకు చెప్పాలి, మీరు గ్రామాలలో ఉంటారు, ఆడబిడ్డలతో కలిసి తిరుగుతూ ఉంటారు. ఇవాళ ఒక ఆలోచన చెప్పండి వాళ్ళకు, ఈ ప్రభుత్వం మిమ్మల్నే కాదు, వివోఏలనే కాదు, ప్రతి సాధారణ ఆడబిడ్డను కూడా మోసం చేసింది. రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు, ఇంతవరకు అసలు దాని ముచ్చటనే లేదు.